దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజుల్లో ఏ పాస్టర్ గారు కానీ, ఏ దైవజనులు కానీ దశమ భాగం గురించి కానీ, కానుకల గురించి కానీ ఏదైనా ప్రసంగం చేసిరు అనుకోండి, ఇక బైబిల్ని వ్యతిరేకించే వాళ్ళందరూ వచ్చి ఓ చూడండి దోసుకొని తింటున్నారు క్రైస్తవులని మాట్లాడుతూ ఉంటారు. అయితే నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నా. ఒకవేళ మీకు కూడా ఇదే డౌట్ ఉందనుకోండి, ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. దశమ భాగము అనేది ఏ పాస్టర్ కానీ ఏ మనుషుడు కానీ నిర్ణయించింది కాదు. పాత నిబంధనలో లేవికాండంలో 27వ అధ్యాయం 30వ వచనాన్ని చదివితే అక్కడ దేవుడు తన ప్రజలకు స్పష్టంగా చెప్తున్నాడు. ఏమనంటే, మీరు మీ రాబడి అంతట్లో 10వ వంతు నా మందిరానికి తీసుకురావాలి, దాంట్లో నా సేవకులు బ్రతకాలి. ఇంకా కొన్ని అక్కడ మీరు క్లియర్గా చదివితే ఆ తర్వాత భాగాల్లో ఉంటుంది. ఈ లేవికాండం 27వ అధ్యాయం 30 వచనంలో మాట్లాడినటువంటి మాటలు, దేవుడు మాట్లాడినటువంటి మాటలు తన ప్రజలకు కరాఖండిగా ఆయన ఆజ్ఞాపించినాడు. అంతేగాని ఇదేదో పాస్టర్ చెప్పింది కాదు, ఇదేదో మనుషుల చేత నిర్ణయించబడిన కట్టడ కాదు. ఇది దేవుడు తన ప్రజలకు నియమించినటువంటి కట్టడ ఇది, అంతే. కాబట్టి అందుకే క్రైస్తవులు ఎవరెన్ని అనుకున్నా కానీ దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇస్తారు. ఇక ఇక్కడ రెండో విషయానికి వస్తే, కానుకలు వచ్చినన్ని పాస్టర్ జోబులు వేసుకోడు. అది మీకు తెలియదేమో కానీ వచ్చిన కానుకలన్నీ కూడా ప్రతిదీ రూపాయి రికార్డు చేయబడుతుంది. చర్చ అయిపోగానే ఒక కమిటీ ఉంటుంది, ఫైనాన్స్ కమిటీ అని ఉంటుంది. ఆ కమిటీ అంతా కూడా ప్రతి రూపాయిని లెక్క రాస్తారు రిజిస్టర్లో. అసలు కొన్ని చర్చెస్లో 90% చర్చెస్లో పాస్టరు ఆ ఫైనాన్స్ విషయాలలో అసలు ఇన్వాల్వ్ అవ్వడు. పాస్టర్ గారికి నెలకి ఇంత జీతం అని ఉంటుంది. అది ఎట్లా అంటే, ఇప్పుడు స్కూల్లో ఒక స్కూల్లో టీచర్కి ఎట్లా ఇస్తారు, కొంచెం పెద్ద స్కూల్లో కొంచెం ఎక్కువ ఇస్తారు, ఇంకా కొంచెం పెద్ద స్కూల్లో ఎక్కువ ఇస్తారు. అట్లనే పాస్టర్ గారి జీతం కూడా ఒక్కొక్క సంఘాన్ని బట్టి ఒక్కొక్క జీతం ఉంటుంది. అంతే తప్పించి వచ్చిన డబ్బులన్నీ పాస్టర్ గారి చేతిలో వేసుకోడు, పాస్టర్ గారి అకౌంట్లో వేయరు. ఇవన్నీ ఒక కమిటీ ఉంటుంది, ఫైనాన్స్ కమిటీ. ఆ కమిటీ అంతా కూడా ఆ లెక్కలు రాసి పాస్టర్ గారికి జీతం, నెలలో పనిచేసే అందులో పనిచేసే వాళ్ళకి జీతం, తర్వాత కరెంటు బిల్లు, తర్వాత ఇవి అవి, రేపు ఏదైనా ఫండ్ మిగిలితే దాన్ని పెట్టుకొని తర్వాత ఫ్యూచర్లో ఏదన్నా ప్రోగ్రాం జరిగినప్పుడు అక్కడ చర్చిలో ఉండే వాళ్ళకి ఏదైనా భోజనాలు ఏర్పాటు చేస్తే వాటికి, ఇంతే తప్పించి ఇవన్నీ కూడా ఎవరైనా అనుకుంటున్నారేమో ఇవన్నీ పాస్టర్ గారి అకౌంట్లోకి పోతాయి, పాస్టర్ గారి జేబులోకి పోతాయి అని. అదంతా అబద్ధం.
ఏదన్నా ఒక 5% చర్చెస్లో అట్లాంటి సొంత ఇండిపెండెంట్ సంఘాలు ఉంటే అవి ఏమన్నా జరుగుతాయేమో కానీ 90-95 చర్చెస్లో జరిగేది ఏంటంటే ప్రతి రూపాయి అకౌంటబుల్గా ఉంటుంది. ప్రతి రూపాయిని ఎక్కడ ఖర్చు చేస్తున్నారో రాసి పెట్టి ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత పాత చర్చ్ మెంబర్స్ వచ్చి అడిగినా కానీ అక్కడ లెక్క ఉంటుంది. అది బయటి వారికి అలవ్ లేదు, కానీ సంఘంలో సీనియర్ మెంబర్సు, సంఘంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా అకౌంట్స్ చూసుకోవాలంటే క్లియర్ లెక్కలు రాసి ఉంటాయి. ఇప్పటికీ డౌట్ క్లియర్ అయిందనుకుంటా. ఇంకా మూడో విషయానికి వస్తే, ఒకవేళ ఎవరన్నా సంఘం దశమ భాగం కోసమే పెడితే అది దేవుని దృష్టిలో శాపగ్రస్తం. అది క్రైస్తవులకు తెలుసు. కాబట్టి సంఘం పెట్టేది దేవుని కోసం కానీ, దేవుని వాక్యాన్ని అందించడం కోసం కానీ, దశమ భాగాల కోసం, కానుకల కోసం ఎవరు చర్చిలు పెట్టరు. ఒకవేళ ఎవరన్నా అది తెలియని వాళ్ళు పెడితే అది వారికి సంబంధించిన విషయం, దేవునికి సంబంధించిన విషయం. కాబట్టి ఎవరైనా వీటి మీద మాట్లాడేటప్పుడు ఆలోచించండి. ఎందుకంటే దేవుని కట్టడకు వ్యతిరేకంగా మాట్లాడితే అది శాపగ్రస్తం.